హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi RUCHI. ఈరోజు మన వీడియోలో ఆంధ్ర స్పెషల్ కొబ్బరి పాలతో పులావు, అలాగే బొంతకోడి మాంసంతో కోడి కూరని తయారు చేసి చూపించబోతున్నానండి. ఈ రెండింటి కాంబినేషన్లోనూ సూపర్గా ఉంటుందండి టేస్ట్ అయితే. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కానీ, లేదా ఇంట్లో ఎప్పుడైనా కొబ్బరి పాలతో పులావ్ తినాలనిపించినప్పుడు కానీ, ఇలా నేను చెప్పిన కొలతలతో మీరు కూడా ఇంట్లో తయారు చేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. వీడియో అక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, తప్పకుండా లైక్ చేయండి. ఇక మనం లేట్ చేయకుండా కొబ్బరిపాలు పులావ్ని, బొంతకోడి కోడి కూరని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దామండి. నేనైతే ఈరోజు ఒక కేజీ రైస్తో వండుతున్నానండి. నేను ఇక్కడ గిద్ద మైసూర్ రైస్ని తీసుకున్నాను. గ్లాసుల లెక్కను చూసుకుంటే నాలుగు గ్లాసులు రైస్ని తీసుకుని ఒక దాంట్లో వేసుకుని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఇందులో నీళ్లు పోసుకుని ఒక అరగంట వరకు నానబెట్టుకుందామండి. ఇప్పుడు ఒక కేజీ రైస్కి ఒక రెండు కొబ్బరికాయలు తీసుకోవాలి. లేతవి కాకుండా ముదిరివి కాకుండా ముప్పేట కాయలు తీసుకోవాలండి. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి కొన్ని కొన్ని ముక్కలు మిక్సీలో వేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ అయిన తర్వాత ఇందులో మరొకసారి నీళ్లు పోసుకుని మరలా ఒకసారి మిక్సీ పట్టుకుంటే ఈ కొబ్బరి ముక్కలన్నీ కూడా చాలా మెత్తగా గ్రైండ్ అయిపోతాయండి. మొత్తం అన్ని కొబ్బరి ముక్కల్ని కూడా ఇదే విధంగా మిక్సీ పట్టుకుని గిన్నెలో వేసిన తర్వాత కొద్దిగా వేడి నీళ్ళు వేసుకుని మొత్తం అంతా కలిపేసుకుని దీనిపైన మూత పెట్టి పక్కన పెట్టుకుందామండి. వేడి నీళ్ళు పోసుకుని ఇలా పక్కన పెట్టడం వల్ల కొబ్బరిలో ఉండే పాలన్నీ కూడా మనకి చిక్కగా ఎక్కువగా వస్తాయండి. ఈ కొబ్బరి పాలు పులావ్లోకి కూర వండుకుందామండి. కూర వండడానికి ఒక కేజీ బొంతకోడి మాంసాన్ని తీసుకున్నానండి. కొన్ని ఏరియాల్లో అయితే బండకోడి మాంసం అని కూడా అంటారండి. ఈ బొంతకోడి మాంసం నాటుకోడి మాంసానికి ఏమాత్రం తీసిపోకుండా ఉంటుంది. టేస్ట్ కూడా సేమ్ నాటుకోడి టేస్ట్ లాగే ఉంటుందండి. చాలా రుచిగా ఉంటుంది. మరి నాటుకోడి అందరికీ కూడా బడ్జెట్లో దొరకదు కాబట్టి నాటుకోడి టేస్ట్నిచ్చే బొంతకోడి మాంసంతో ఈ రోజు నేను కూర వండుతున్నానండి. నేను చెప్పిన విధంగా ఈ బొంతకోడి మాంసాన్ని కూర వండుకుంటే గనక నాటుకోడి మాంసంలాగే టేస్ట్ ఉంటుందండి. ఈ మాంసాన్ని శుభ్రంగా నీట్గా కడిగేసిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక మూడు టేబుల్ స్పూన్లు కారం వేసుకోవాలి. కొద్దిగా రాళ్ళ ఉప్పును కూడా వేసుకోవాలండి. పసుపు, కారం, ఉప్పు అంతా కూడా ఈ మాంసానికి పట్టేటట్టుగా మొత్తం అంతా కూడా చేతితో బాగా కలిపేసుకుందామండి. ఇలా మనం ఉప్పు కారం అంతా కూడా కలిపేసుకుని మాంసాన్ని కొద్దిసేపు పక్కన పెట్టడం వల్ల ఈ ఉప్పు కారం అంతా కూడా లాక్కుని చక్కగా కూర వండేటప్పుడు నీచు వాసన రాకుండా ఉంటుంది. అలాగే కారం కూడా బాగా పట్టి టేస్ట్ చాలా బాగుంటుందండి. తర్వాత కొబ్బరి పాలలో వేడి నీళ్ళు పోసుకుని పక్కన పెట్టాం కదా, ఇలా పక్కన పెట్టిన ఈ కొబ్బరిని పల్చగా ఉండే ఒక క్లాత్ సహాయంతో ఒక దాంట్లోకి అయితే ఈ పాలని పిండుకుందామండి. క్లాత్లో వేసుకుని పిండుకుంటే మనకి చిక్కగా పాలు అనేవి చాలా బాగా వస్తాయండి. ఈ విధంగా పిండుకుంటేనే మనకి కొబ్బరి పాలు వేస్ట్ అవ్వకుండా వస్తాయండి.
మొత్తం కొబ్బరినంతా కూడా ఈ విధంగా మనం పాలు తీసుకున్న తర్వాత చిక్కగా ఉండే కొబ్బరి పాలు అయితే రెడీ అయిపోయినాయి. కొబ్బరి పాలని ఇలా రెడీ చేసి పక్కన పెట్టుకుందాము. పులావుని తయారు చేయడానికి కొంచెం వెడల్పుగా మందంగా ఉండే గిన్నెని తీసుకుని స్టవ్ పైన పెట్టుకుందాము. కొంచెం ఎక్కువగా వండుతున్నాను కాబట్టి కొంచెం పెద్ద గిన్నెని అయితే తీసుకున్నానండి. ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిలు, ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. తర్వాత బిర్యానీ మసాలా తీసుకుందామండి. ఒక స్పూన్ సాజీరా, ఒక మూడు నుంచి నాలుగు మరాఠీ మొగ్గలు, ఒక రెండు మూడు ఇంచులు చెక్క, అనాస పువ్వు, జాపత్రి, ఒక ఐదారు యాలకులు, నాలుగైదు లవంగాలు, ఒక రెండు బిర్యానీ ఆకుని తీసుకోవాలి. ఈ బిర్యానీ సామాన్లన్నీ కూడా బాగా వేడైన ఆయిల్లో వేసుకుని స్టవ్ని సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. ఇవి ఒక రెండు నిమిషాల పాటు వేగిన తర్వాత మీడియం సైజులో ఉండే ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని ఆయిల్లో వేసుకోవాలి. తర్వాత ఒక ఏడు నుంచి ఎనిమిది పచ్చిమిరపకాయలని కూడా రెండుగా కట్ చేసుకుని ఇందులో వేసుకుని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు వేయించాలి. ఇవి వేగిన తర్వాత ఇందులో ఒక గుప్పిడి వరకు పచ్చి బఠానీ వేసుకోవాలండి. ఈ పచ్చి బఠానీ ఓన్లీ ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా వేయించిన తర్వాత దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉండే పచ్చిదనం అంతా పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజులో ఉండే రెండు టమాటాలు తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకుని ముక్కల కింద వేసుకుని గరిటతో బాగా కలిపేసుకుందామండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా పుదీనా తరుగు, అలాగే కొత్తిమీర తరుగుని వేసుకోవాలండి. మొత్తం ఇవన్నీ వేసేసిన తర్వాత వీటిల్లో ఉండే పచ్చిదనం అంతా పోయేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. అన్నీ కూడా బాగా వేగిన తర్వాత ఇప్పుడు కొబ్బరి పాలను తీసుకుందామండి. కొబ్బరి పాలు మనం ఏ కొలతల్లో వేసుకోవాలంటే ఇక్కడ నేను చూపించిన గ్లాస్తో ఒక నాలుగు గ్లాసులు రైస్ని తీసుకున్నానండి. నాలుగు గ్లాసులు రైస్కి కొబ్బరి పాలని ఎన్ని పోసుకోవాలి అంటే ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాస్ చొప్పున కొబ్బరి పాలు వేసుకోవాలండి. టోటల్గా మనకి నాలుగు గ్లాసులు అలాగే నాలుగు అర గ్లాసులు పాలు పోసుకోవాలన్నమాట. మీకు కొబ్బరి పాలు పోసేటప్పుడు తక్కువ వస్తే కనుక దాంట్లో కొద్దిగా వేడి నీళ్ళని కూడా కలుపుకుని వేసుకోవచ్చండి. నాకైతే లాస్ట్లో ఒక అర గ్లాసు కొబ్బరి పాలు తక్కువ వచ్చినాయి. అర గ్లాస్కి నేనైతే వేడి నీళ్ళు వేసేసానండి. దీంట్లో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని మరొకసారి గరిటతో మొత్తం అంతా కలుపుకుని దీనిపైన మూత పెట్టి ఈ కొబ్బరి పాలని ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించాలి. కొబ్బరి పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత మొత్తం అంతా బాగా కలిపిన తర్వాత ఇందులో మనం రైస్ వేసుకోవాలండి. ఈ రైస్ని నేను ఆల్రెడీ ఒక గంట పాటు బాగా నానబెట్టానండి. ఈ నానబెట్టుకున్న రైస్ని నీళ్ళేమీ లేకుండా రైస్ మొత్తాన్ని ఈ కొబ్బరి పాలలో వేసేసుకోవాలి.
గిద్ద మైసూర్ రైస్ని పులావ్ కింద తయారు చేస్తున్నానండి. మీరు కావాలి అనుకుంటే బాస్మతి రైస్తో కూడా ఈ పులావ్ని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు గరిటతో మొత్తం అంతా కలిపేసుకుని దీనిపైన మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని ఉడకనివ్వాలండి. కొద్దిసేపు ఉడికిన తర్వాత మూత తీసి చూద్దామండి. చక్కగా చూడండి, రైస్ అంతా కూడా మనకి ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికిపోయిందండి. మిగతా ట్వంటీ పర్సెంట్ కూడా స్టవ్ని సిమ్లో పెట్టి మూత పెట్టేస్తే ఉడికిపోతుందండి. రైస్ అంతా కూడా పొడి పొడిలాడుతూ చాలా బాగా ఉడికిపోయిందండి. నేను చెప్పిన కొలతలతో కొబ్బరి పాలను తీసుకుని మీరు వండినట్టయితే రైస్ ఎక్కడా కూడా చిమిడిపోకుండా చక్కగా పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుందండి. ఎక్కడ కూడా మాడు కూడా పట్టకుండా వస్తుంది. చూడండి, ఒక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టి తీసిన తర్వాత దీనిపైన కొద్దిగా కొత్తిమీర, పుదీనా జల్లేసుకుని మరలా దీనిపైన మూత పెట్టేసి ఒక్క రెండు మూడు నిమిషాల పాటు సిమ్లో అట్లానే వదిలేద్దామండి. అలా వదిలేస్తే చక్కగా ఇంకెక్కడ కూడా వాటర్ అనేది ఏమీ లేకుండా రైస్ అంతా కూడా పొడి పొడిలాడుతూ వస్తుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పాలతో పులావ్ అయితే తయారైపోయింది. ఇప్పుడు కూరకి మసాలా తయారు చేసుకుందామండి. మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు గసగసాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక రెండు ఇంచుల చెక్క, నాలుగైదు లవంగాలు, ఒక నాలుగు యాలకులు, కొద్దిగా ఎండు కొబ్బరి వేసుకుని దీనిపైన మూత పెట్టేసి ఒకసారి గ్రైండ్ చేసుకుందాము. ఇలా కొద్దిగా పొడి కింద అయిన తర్వాత ఇప్పుడు ఇందులో నీళ్లు పోసుకుని గ్రైండ్ చేసుకుంటే మొత్తం మసాలాలన్నీ కూడా చాలా మెత్తగా గ్రైండ్ అవుతాయండి. ఇలా రెడీ అయిన పేస్ట్ని పక్కన పెట్టి ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకుందాము. ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం సైజులో ఉండే ఒక నాలుగు నుంచి ఐదు ఉల్లిపాయలు తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఆయిల్లో వేసుకుని వేయించేసుకుందామండి. ఉల్లిపాయలు తొందరగా వేగడానికి ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుని కలుపుతూ వేయించేసుకుంటే ఉల్లిపాయలన్నీ కూడా చక్కగా పచ్చిదనం అంతా పోయి ఉల్లిపాయలు బాగా వేగుతాయి. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఒక ఐదారు పచ్చిమిరపకాయలను కూడా వేసుకుని వేయించేసుకుందాము. ఒక రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టును కూడా వేసుకుని కలుపుతూ చక్కగా వేయించేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉండే పచ్చిదనం అంతా పోయి చక్కని వాసన వచ్చేంత వరకు ఈ అల్లం వెల్లుల్లి పేస్టుని వేయించాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత బొంత మాంసానికి ఉప్పు, కారం, పసుపు పట్టించేసి పక్కన పెట్టాం కదా, అలా పక్కన పెట్టిన మాంసాన్ని చేత్తో ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న ఈ మాంసాన్ని ఇలా వేగిన ఉల్లిపాయల్లో ఈ మాంసాన్ని వేసేసుకుని అంతా కూడా బాగా కలిపేసుకుందామండి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ మాంసాన్ని కలుపుతూ ఉండాలండి. ఇలా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఉంటే ఇందులో ఉండే వాటర్ అంతా రిలీజ్ అవి ఇంకిపోయి చూడండి చక్కగా ఆయిల్ అనేది బయటికి రిలీజ్ అయింది. ఇలా వచ్చేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. దీంట్లో ఉండే పచ్చిదనం అంతా పోయి కూర చక్కగా చాలా టేస్టీగా ఉంటుందండి. బాగా కలిపేసుకుని ఇప్పుడు దీనిపైన మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసేసుకుందామండి. మసాలా పేస్ట్ వేసిన తర్వాత మరో మూడు స్పూన్లు కారం వేసుకుందామండి. మనం కారం వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా సరి చూసుకుని వేసుకుందాము. ఎందుకంటే ఆల్రెడీ చికెన్లో మనం కారం వేసాం కదండి, దాన్ని బట్టి కారం వేసుకోవాలి. ఆల్రెడీ మూడు టేబుల్ స్పూన్లు మాంసంలో వేసి కలిపాను కదా, టోటల్గా ఆరు టేబుల్ స్పూన్లు కారం పట్టిందండి. మీరు తినే కారాన్ని బట్టి ఇందులో కారం వేసుకోండి. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుందాము. అలాగే రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసేసుకుందామండి. ఉప్పును కూడా జాగ్రత్తగా చూసుకుని వేసుకోండి. మనం మాంసంలో కూడా వేసాం కాబట్టి దాన్ని బట్టి ఉప్పు వేసుకుని మసాలా అంతా కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు ఈ విధంగా మనం వేయించేసుకోవాలండి. ఇలా మనం ఉప్పు, కారం, మసాలాలు అన్నీ కూడా ఇలా మాంసంలో వేసి ఫ్రై చేసుకుంటే చికెన్కి బాగా పట్టి మంచిగా కూర అనేది చాలా బాగుంటుందండి. ఈ కూర తింటే మనం నాటుకోడి తింటున్నామా లేకపోతే బొంతకోడి మాంసం తింటున్నామా కూడా తెలియదండి, అంత బాగుంటుందండి. నాటుకోడిలానే ఉంటుందండి ఈ కూర. మసాలా అంతా కూడా బాగా వేగిపోయిన తర్వాత గ్లాస్ నుంచి రెండు గ్లాసుల వరకు నీళ్ళని పోసుకోవాలి. ముక్క మునిగేంత వరకు నీళ్ళని పోసుకుంటే సరిపోతుంది. ఈ టైంలోనే మీకు ఉప్పు కారం సరిపోయిందో లేదో సరి చూసుకోండి. ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకుని ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టేసి ఒక ఏడు నుంచి ఎనిమిది విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని కుక్ చేసుకోవాలండి. ఏడెనిమిది విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కుక్కర్లో ఉండే ఆవిరంతా కూడా బయటికి పోయిన తర్వాత ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూద్దామండి. చూడండి, కూర అంతా కూడా చాలా బాగా ఉడికిపోయిందండి. చక్కగా మంచి గ్రేవీతో కూర అంతా కూడా చాలా బాగా వచ్చిందండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండి బొంతకోడి మాంసం కూర అయితే రెడీ అయిపోయిందండి. మా సైడ్ అయితే బొంతకోడి మాంసం అంటారు, మరి మీ సైడ్ ఏమంటారో ఈ వీడియో కామెంట్స్ బాక్స్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, తప్పకుండా షేర్ చేయండి. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న ఈ కర్రీని కొబ్బరి పాలతో తయారు చేసుకున్న పులావ్లోకి సర్వ్ చేసుకుందామండి. చూడండి, కొబ్బరి పాలతో తయారు చేసుకునే పులావు, బొంతకోడి మాంసంతో కూర అయితే చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కానీ, మనకి ఇష్టమైన ఫ్రెండ్స్ వచ్చినప్పుడు కానీ వాళ్ళకి కొబ్బరి పాలతో ఇలా పులావ్ తయారు చేసి బొంతకోడి మాంసంతో కూర వండి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఎప్పటికీ కూడా మిమ్మల్ని మర్చిపోలేరు, అంత బాగా గుర్తుపెట్టుకుంటారనమాట. దీని టేస్ట్ కూడా అంత బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఇంట్లో తినాలనిపించినప్పుడు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.